ఒక అమ్మాయి ఉంటే నేను తీసుకోలేకపోతున్నా, అమ్మాయి ఇక్కడ ఉండకూడదు, అమ్మాయి ఉంటే నాకు నచ్చట్లేదు, అమ్మాయిని పంపించేసేయ్.
బా నువ్వు చిరాకు, నువ్వు ఇట్లా అరుస్తుంటే చిరాకు వస్తుంది నాకు.
మాట్లాడితేనే నీకు చిరాకు ఎందుకు వస్తుందిరా?
తమాషాలు
స్టార్టింగ్ ఎట్లా మాట్లాడటం, ఇప్పుడు అమ్మాయి వచ్చినాక ఎందుకు చేంజ్ అయినావు?
నేనేం చేంజ్ కాలేదే
తను అనలేదా?
బాయ్.
ఫన్నా? నన్ను కొట్టడం నీకు ఫన్.
మళ్ళా మాటలు ఇవే తగ్గించుకో.
ఏం తగ్గించుకోవాలి? నువ్వు ఇట్లనే చేస్తావు. నేను నీ మాటలు వినడం కాదు, ఫస్ట్ నేను పంపించేస్తా అమ్మాయిని.
మీద వాడి అట్లా ఇసురద్దు ఏమి
ఆమెను పంపించేసేయ్.
వర్షాలు అన్నీ వద్దు కెమెరా ముందు. నువ్వు
పంపించేదాకా నువ్వు నన్ను కొట్టినా సరే ఈరోజు నాకు నచ్చలేదు రాజా, నేను ఉండలేకపోతున్నా రాజా, నేను చూడలేను. లిమిట్స్లో ఉండాలి.
నా లిమిట్స్లో నేను ఉన్నా,
ఏం ఏం క్రాస్
ఏడున్నావు
చేయాలి
అయింది?
నాకు నా ఏ రోజు నాకు
ఏం క్రాస్ అయింది
కెమెరా ముందు పెట్టేటప్పుడు నేను
చూపిస్తా,
చూపి
ఒప్పుకుంటా.
సరే చూపిస్తా చూపిస్తా ఆగు.
చూపి నా ఎన్ని టైమ్స్ స్నాప్ స్నాప్ చూపెట్టు చీమలా. నువ్వు నిలబడి, నీ వైపు మాట్లాడతా, నిలబడు, నీ వైపు మాట్లాడతా, మళ్ళీ నిలబడు. మళ్ళీ సైకి తెప్పియద్దు, సైకి తెప్పియద్దు, సైకి తెప్పియద్దు.
ఏమేమి చేసిర్రు అన్నీ చూపిస్తా నేను. నువ్వు సైకిల్ లేకు, నేను ఇచ్చి సైకిల్. ఏం చేసి ఎందుకు సైకిల్ ఎందుకు సైకిల్ రా?
నాకు ఇదే మెంటల్. అక్కడ లేపుతాము MOUNI. ఇంకా చెప్పు చెప్పు మళ్ళీ ఏడ్చేది కాదు చెప్తున్నా. గుండె బాగలేదంటే నీకు ఎప్పుడు అన్యాయం చేసినాను ఇట్లా మాట్లాడుతున్నావు MOUNI?
గాయస్, RAJAN వాళ్ళ Mardhal వచ్చింది వన్ బర్త్డేకి. ఎందుకు వచ్చిందో, ఏం ప్లానింగ్తో వచ్చిందో ఏమో నాకైతే తెలీదు. పంపించేస్తే ఒక రోజులో ఒక రోజు ఉంటుంది. ఇప్పుడు ఈ నైట్లో పంపించేయలేం కదా ఆడపిల్లని, అది ఇది అని చెప్తే సరే నేను కూడా ఆడపిల్ల కదా ఎట్లా పంపించేస్తాడు ఈ నైట్లో, ఈ నైట్లో పంపించడం కరెక్ట్ కాదని సరే అని చెప్పి నేను కూడా యాక్సెప్ట్ చేసిన. ఒక్క రోజు పోయింది, రెండు రోజులు పోయింది, మూడు రోజులు పోయింది, ఇప్పుడు నాలుగో రోజుకి వచ్చేసింది కథ. నిజంగా అర్థం కావట్లేదు. అందరిని వద్దు వద్దు అని వదిలేసుకొని వీడే కావాలనుకొని అందరినీ దూరం పెట్టుకొని వీడి కోసం నాది నేను చెప్పుకుంటే నాకు ఎట్లనో అనిపిస్తుంది, కానీ నాకు అసలు అవ్వట్లేదు నిజంగా. RAJAN ఇంకొక అమ్మాయితో చూస్తుంటే అది మరదలే కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇంకొక అమ్మాయిని మనతో చూస్తుంటే నేను అసలు తీసుకోలేకపోతున్నా. ఫస్ట్ అమ్మాయి నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే తప్ప నాకు ప్రశాంతంగా ఉండదు, నేను ఉండలేను. అలా ఇద్దరు రొమాన్స్ అయితే నేను చూడలేక చచ్చిపోతాను నిజంగా చెప్తున్నా గైస్. పోయి అయితే ఒకటే అడుగుతా సీదా, పంపిస్తావా లేదా అని. వాడు ఏమంటాడో వాని ఆన్సర్ ఏందో అయితే చూద్దాం రండి.
RAJAN, RAJAN నీతో మాట్లాడాలి.
MOUNI
వర్క్ ఆపు RAJAN, నీతో మాట్లాడాలి. ఆడ కెమెరా పెట్టినా,
చెప్పు, ఏంది బాధ చెప్పు. ప్రతిసారి మాట్లాడాలి మరి ఏం చెప్పు?
ఆడ కెమెరా పెట్టినా నేను.
కెమెరా ఆఫ్ చేసి మాట్లాడాలి.
ఆఫ్ చేయక ఎందుకు ఆఫ్ చేస్తాడు?
సరే కెమెరా పెట్టు, ఏం మాట్లాడుతావు మాట్లాడు.
అసలు ఏమనుకుంటున్నావు RAJAN?
నేనేమనుకుంటున్నా మెంటల్ నువ్వేమన్నా
అవును మెంటల్నే కరెక్టే. నువ్వు మీ Mardhal కలిసి మంచిగా మెంటల్నే చేస్తున్నారు నన్ను. నీ దగ్గర నుంచి ఒక ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేసిన ఆన్సర్ ఏమనుకుంటున్నావు?
చెప్పు ఏం?
మీ మర్దల్ని బర్త్డేకి తీసుకొచ్చినావా లేకపోతే ఆమె వచ్చిందా సడన్గా నాకు తెలీదు, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిందని చెప్పినావు. సరే యాక్సెప్ట్ చేస్తా, పంపించేద్దామంటే నైట్ వద్దు అది అన్నావు. సరే నేను ఒక అమ్మాయిని ఆ టైంలో పంపించడం కరెక్ట్ కాదనేసి నేను యాక్సెప్ట్ చేసి పెట్టుకున్నా. సరే రేపు పంపించేస్తా అన్నావు, ఒకరోజు అన్నావు, నెక్స్ట్ డే పంపిస్తాను, రెండు రోజులు అన్నావు, ఆ నెక్స్ట్ డే పంపించేస్తాలే మా అత్తమ్మ ఉండమంటున్నది ఇంకొక రోజు అది అని సోది చెప్పినావు. సరే అని ఉంచిన. మూడు రోజులు పోయింది, ఇప్పుడు నాలుగో రోజుకి వచ్చింది, ఇంకెప్పుడు పంపిస్తావా ఆమెని?
అరే ఇప్పుడు ముఖం మీద నేను పంపించలేను కదా MOUNI.
అవురా మీ ఫ్యామిలీ వాళ్ళు రాని, విను RAJAN, RAJAN ఆగు, అదే చెప్తున్నా ఆగు.
అరే అంటే family అసలు రాకూడదా?
మీ ఫ్యామిలీ వాళ్ళు రాని, మీ Mardhal రాని, లేకపోతే నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కూడా రాని, అది ఎక్కడి వరకు ఏదో ఒక లిమిట్ అనేది ఉంటుంది.
అమ్మా
ఒక రోజు రావాలి, రెండు రోజులు ఉండాలా, పోవాలి. లేకపోతే ఉండని నీ దగ్గర పర్మనెంట్గా పెట్టుకో, నేను వద్దను, కానీ లిమిట్స్ క్రాస్ అవ్వద్దు. నా బావా నేను చిన్నప్పటి నుంచి ఉన్నా, అది చేస్తా ఇది చేస్తా, చేతులు వేస్తా, మీద కూర్చుంటా పడతా.
ఏ అవన్నీ ఏం చేయలేదు, ఆ పిల్ల చిన్నపిల్ల కాబట్టి మాట్లాడలేదు అంతే.
అమ్మా చిన్నపిల్ల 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 నేను యాక్సెప్ట్ చేసిన చిన్నపిల్ల చిన్నపిల్ల ఎన్ని శాతాలు చేస్తుందామే, నాకే రివర్స్ రివర్స్ మాట్లాడుతుంది. నిన్న దివాళీ రోజు కొడతా అది ఇది అని మాట్లాడింది.
ఆ పిల్ల తెలియదు కదా, నేను చెప్తా అర్థమయ్యేటట్లు.
పోనీ పోనీ అని అనుకున్నా నేను.
నువ్వు చెప్పు, నువ్వు నాకు చెప్పాలి కదా.
ఏం చెప్తావు అర్థమయ్యేటట్టు?
అవు ఇట్లా చేస్తుంది ఇట్లా నువ్వు చెప్తే నేను చెప్తాను అర్థమయ్యేలాగా.
నీ కళ్ళ ముందే కదా దివాళీకి బయటకు పోతే కొడతా నేను కూడా చేయలేస్తాను అనలేదా?
అరే అది ఫన్ రా బాయ్.
ఫన్నా నన్ను కొట్టడం నీకు ఫన్.
మళ్ళా గాయస్ ఇంకోటి Mardhal ప్లేస్ మరద అంటే Mardhal ఉండకూడదా?
నేను అదే చెప్తున్నా RAJAN, Mardhal ఉండని, ఎక్కడి వరకు ఉండాలో అక్కడ వరకు లిమిట్స్ క్రాస్ కాకూడదు అని చెప్తున్నా నేను.
ఇప్పుడు ఏమంటున్నావు MOUNI?
ఆ అమ్మాయి ఇక్కడ ఉండడానికి వీల్లేదు రాజా, నాకు నచ్చట్లేదు.
ఊకే వద్దు, ఎన్ని ఇవే తమాషాలు వద్దు.
నేను తీసుకో నీతో ఇంకొక అమ్మాయి ఉంటే నేను తీసుకోలేకపోతున్నా, ఆ అమ్మాయి ఇక్కడ ఉండకూడదు, ఆ అమ్మాయి ఉంటే నాకు నచ్చట్లేదు, ఆ అమ్మాయిని పంపించేసేయ్, వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడు, మీ అత్త మామతో మాట్లాడి పంపించేసి అంతే.
బా జరా వెయిట్ చెయ్యి, ఆ పిల్ల పక్కననే ఉంటుంది, విని గలీజ్ ఇదే ఇవి ఏం పర్సన్ ఉన్నా మన ఇద్దరు ఉన్ని నీకేం ప్రాబ్లం అయితే నాకు మాట్లాడు, గట్టి అరవడం కాదు, అర్థమయ్యేలా నాకు చెప్పు, నేను చూసుకుంటాను.
వినని నేను ఆల్రెడీ అమ్మాయి బ్యాగ్ కూడా ప్యాక్ చేసి పెట్టినా.
ఎందుకు ఇప్పుడు అటు పక్కన ఏమనుకుంటారు ఇంటే ఏమనుకుంటారో, మరి ఇంటే ఏమనుకుంటారో విను.
అసలు నేను మాట్లాడితేనే చిరాకు వస్తుంది, ఎందుకు అరుస్తున్నావు నా మీద? నేను మాట్లాడితేనే నీకు చిరాకు ఎందుకు వస్తుందిరా?
తమాషాలు నువ్వు మా
స్టార్టింగ్ ఎట్లా మాట్లాడటం, ఇప్పుడు అమ్మాయి వచ్చినాక ఎందుకు చేంజ్ అయినావు?
నేనేం చేంజ్ కాలేదే,
ఇప్పుడు నేను నార్మల్గా మాట్లాడుతుంటే ఎందుకు అంత అరుస్తున్నావు, ఎందుకు చిరాకు పడుతున్నావు నా మీద?
నేను నార్మల్గానే ఉన్నా, నేను మెంటల్ ఏ షట్, నేను చిరాకుతున్నాను అసలు. నువ్వు ఊకే నువ్వు చిరాకు, నువ్వు ఇట్లా అరుస్తుంటే చిరాకు వస్తుంది నాకు.
అవును, నేను ఎందుకు అరుస్తున్నా? తిండి ఎక్కువ అరుస్తున్నానా?
మా ఆ రోజు నా అర్థం ఓ నా ఏజ్ పెద్ద కదా నీకు, అమ్మాయి కానీ మెచ్యూరిటీ ఆలోచించు.
అయితే అవురా, ఎంత మెచ్యూర్గా ఆలోచించాలి.
మెచ్యూర్. సరే
అమ్మాయి వచ్చి నీ మీద పడ్డగా నా పర్లేదులే చిన్నపిల్లి, అమ్మాయి వచ్చి నేను ఏం చేసినా కానీ ఆ పర్లేదు చిన్నపిల్లి అనుకోవాలా?
ఎవర మీద ఏదో ఎవరు వాళ్ళలేదు, మాటలు ఇవే, మాటలు ఇవే తగ్గించుకో.
ఏం తగ్గించుకోవాలి? నువ్వు ఇట్లనే చేస్తావు. నేను నీ మాటలు వినడం కాదు, ఫస్ట్ నేను పంపించేస్తా అమ్మాయిని.
మీద వాడి
మంచిగా కూర్చున్నావు,
ఏమైంది?
మంచిగా వస్తున్నావు, లేవు బయటికి రా ఫస్ట్.
ఏమైంది అంటున్నా,
బయటికి రా అని చెప్పినప్పుడు బయటికి రా.
ఏమైంది?
తమాషాలన్నీ ఏమోని అట్లా ఇసురద్దు MOUNI.
ఆమె పంపించే, ఆమెను పంపించేసే, నాకు సంబంధం లేదు RAJAN, పంపించేసే.
ఏమి ఎక్కడికి మాటలు మాట్లాడకు ముందు, ఆ పిల్ల ముందు మాట్లాడకు, అర్థమవుతుందా?
ఏం మాట్లాడకు, ఏం మాట్లాడకు, ఏం ఆహా, ఆ పిల్ల ముందు ఏం చెయ్యొద్దు మరి, ఆ పిల్లని మీరు అన్ని చెయ్యొచ్చు.
అరే
నిమిషం, నీకేమైనా ప్రాబ్లం ఉంటే చెప్పాలి కానీ బ్యాగ్ సీదా తీసుకొచ్చి ఇట్లా ఎత్తేయడం కరెక్ట్ కాదు MOUNI ఇది.
విను మా బా, ఒక్క నిమిషం ఆగు. అవును, నీకు ఎన్నిసార్లు చెప్పినా లిమిట్స్ లో ఉండు, లిమిట్స్ లో ఉండని.
నా లిమిట్స్లో నేను ఉన్నా, లిమిట్స్ ఏం
ఏం ఏం
ఏడున్నావు?
క్రాస్ చేయలే నేను.
క్రాస్ అయింది చెప్పు, ఏం క్రాస్ అయింది?
నాకు నా ఏ రోజు నాకు మీరు కెమెరా ముందు ఇట్లా పట్టుకోవడము, కెమెరా ముందు చేసి ఇట్లా చెప్పకయ్యా, లోపల కెమెరా ఆఫ్ కెమెరా ఏం చేస్తారు కూడా చెప్పండి మరా.
ఇదే తమాషాలు మాట్లాడొద్దు గాయ్, ఒట్టు. ఆ ఇట్లా చేయి తప్ప వేరేది ఏమీ లేదు, నువ్వు
ప్రూఫ్ ఉంటే చూపి ఫస్ట్. ప్రూఫ్
సరే
తమాషాలు
ప్రూఫ్ ఉంటే
ప్రూఫ్ నేను చూపిస్తా.
మాట్లాడొద్దు.
విత్ ప్రూఫ్ ఉంటే కెమెరా ముందు పెట్టు, అప్పుడు నా నేను ఒప్పుకుంటా, నేను తప్పు చేసినా అని ఒప్పుకుంటా.
డన్, కరెక్ట్, మీ Mardhal కరెక్ట్ అయిపోయింది. ప్రూఫ్ కావాలి కదా,
మరి కరెక్ట్
ఆ ప్రూఫ్ తీసుకొచ్చి కెమెరా ముందు పెట్టు, అప్పుడు నేను ఒప్పుకుంటా.
ప్రూఫ్ నేను చూపిస్తా. సరే ప్రూఫ్ చూపిస్తా, చూపిస్తా, ఆగు.
చూపి చూపి నా ఎన్ని టైమ్స్ స్నాప్ స్నాప్ చూపెట్టు చీమల.
చూపి
ఓ ఆఫ్ కెమెరా నాన్ కెమెరా ఆమె ఏమి ఎడిటింగ్ చేస్తుంటే బాబా ఇదే అనుకని నాకు రీల్స్లో చూపించేదే, ఈ సాంగ్ బాబా ఇది బాగుంటుంది అనుకో సార్ చూపించేదే. నువ్వు అది చూసుకుని చనువా అంటే ఒక ఎడిటింగ్ కాడ పక్కన ఎవరు కూర్చుంటే దానికి లింకులు పెట్టేస్తావు నువ్వు.
ఇన్ని రోజులు పెట్టిందా?
మళ్ళా
ఇన్ని రోజులు పెట్టినా?
మరి ఇప్పుడు ఏమి ఇన్ని ఇన్ని రోజులు ఎవరు లేరు, ఎవరు ఎవరు నాకు నా పక్కన ఎవరు లేరు, ఎవరు లేరు, చెల్లి తల్లి ఎవ్వరు లేకుండ్రి.
ఇంతకుముందు నేను ఎంతో మందితో వర్క్ చేసినా అంతమందితో పెట్టిందా? పెట్టిందా? ఎంతమంది ఉండే అక్కలు చెల్లెలు చాలా మంది ఉండే, అందరికీ తెలుసు. ఇన్ని రోజులు ఎక్కడ వర్క్ చేసినా ఎంతమందితో వర్క్ చేసినా అందరికీ తెలుసు. నువ్వు అప్పుడు మా అప్పుడు అన్నానా? అప్పుడు అన్నానా నేను?
ఎవరు మరి ఎప్పుడు లేదు, ఏం కొత్త MOUNI నీలో తల తినకు MOUNI నాకు.
ఎప్పుడు లేదు, నువ్వు కూడా కొత్తగా చేసినావు RAJAN అమ్మాయితోని.
నువ్వో మరలోకి లోపలికి వాళ్ళు తమాషాలు
ఇది రోజు పంచాలైతే ఇట్లా అయితే మంచిగానే బావా. మమ్మీకి ఊరికి కాల్ చేసి చెప్తున్నాను నేను ఇట్లా చేస్తున్నా అట్లా చేస్తున్నా అని.
అవురా, నువ్వు చేస్తున్నావు కాబట్టి చేస్తున్నావు అని చెప్తున్నావు. కావాలని అయితే కాల్ చేసి అని చెప్పాం కదా వాంటెడ్గా.
అరే నేను ఏం చేసినా ఏం చేసినా విత్ ఇన్ ప్రూఫ్తో పెట్టరాదు, నేను ఒప్పుకుంటా అని చెప్తున్నా కదా,
విత్ ఇన్ ప్రూఫ్ నేను చూపిస్తే వెళ్ళిపోతావు కదా.
చూపెట్టరా బాయ్,
వెళ్ళిపోతాను అంటున్నావు. చూపెట్టు ఫస్ట్, చూపించినాక
అవును అవురా బాయ్, మీ
చూపెట్టు
మాట్లాడు.
ఇద్దరికి ఇప్పుడు ఇంత గట్టిగా మాట్లాడుతున్నారు కెమెరా ముందు ప్రూఫ్ అది ఇది అని.
చూపెట్టే ఎవరు?
ప్రూఫ్ చూపించాక నేను మాట్లాడతా సరేనా?
సరే నీ సరే ఇప్పుడు ఏం ఆ వైపు మాట్లాడు, ఆ వైపు మాట్లాడుతున్నానే మళ్ళీ నువ్వు నిలబడి, నీ వైపు మాట్లాడతా, నిలబడు, నీ వైపు మాట్లాడతా, మళ్ళీ నిలబడు మళ్ళీ.
నువ్వు చేయి RAJAN. అవును మరి మాట్లాడుతున్నావు.
ఏ గా నాకు తమాషాలు ఇవేగా మాట్లాడు మాట్లాడు తమాషాలు బ్యాడ్ ఏడు కాదు నువ్వు. అందరూ కెమెరాలు కెమెరాలు ఉంది బ్యాడ్ చాలా టార్చర్ అయిపోతుంది. ఏం చెప్పు, ఏం చెప్పు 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 మనండి, ఏడ్చేది కాదు చెప్తున్నా. చెప్పు చెప్పు ఏం చేసినా చనువు ఇచ్చిందా? ఏమి కెమెరా ముందు ఏమేమో మాట్లాడేస్తున్నావు కెమెరా ముందు, ఇట్లా అంట అట్లా అంట వాళ్ళు ఒకటి అంట, తర్వాత నా గుండె బాగలేదంట. నీకు ఎప్పుడు అన్యాయం చేసినాను ఇట్లా మాట్లాడుతున్నావు MOUNI? చెప్పు మళ్ళీ MOUNI, వాళ్ళు వాళ్ళు కూడా కాదు.
ఇప్పుడు మనం వచ్చినాక ఎందుకు చేసుకుంటున్నావు నా మీద?
నేనేం చేంజ్ చేసినా?
ఇప్పుడు ఎందుకు ఎట్లా కొట్టినావు?
నేను చెయ్యి వేసుకోలే చెప్తున్నా, అర్థం అర్థమయ్యేలా ఇట్లా ఇట్లా పెట్టినా నేను చెయ్యి, నేను తప్పుకునేలే.
ఎట్లా దుబ్బుతున్నావు? ఎట్లా చేసుకుంటున్నావు? ఎట్లా దుబ్బుతున్నావు? మరి ఎందుకు చుట్టూ అటే చేస్తున్నావు?
జుట్టు ఏదో వరకు ఎల్లుతుంటే నువ్వు అందలేవు.
ఇదంతా నాకు నచ్చట్లేదు రాజా. నా మొన్న ఆమె వచ్చినప్పటి నుంచి గొడవలు అయితే రాజు. నన్ను పంపిస్తావా లేదా?
అరే ప పోతుంది టెన్షన్ పోతుంది, ఎప్పుడో పోతుంది, నీకెందుకు?
ఎప్పుడు ఎప్పుడు నా నాకు ఎప్పుడో పోవడం కాదు, నాకు ఇప్పుడే వెళ్ళిపోవాలి.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది? టూ అవుతుంది. ఏ నీకు ఎప్పుడున్నా
ఆమె వల్ల గొడవ పడుతున్నావు, ఆమె వల్ల చేయి చేసుకుంటున్నావు, ఆమె వల్ల అన్నీ చేస్తున్నావు, ఆమె అన్నీ చేపిస్తుంది, ఏం చేయలేదు, సైలెంట్గా నిల్చుంటుంది.
రే తప్పు ఇట్లా మాట్లాడొద్దు. ఆమె మీద ఇందే మా మా పర్సనల్ కూడా ఆమె మీదకి ఏడు చాలా తప్పు.
నేనేం చేసినా? ఒక్క నిమిషం బాబు, ఒక్క నిమిషం.
నువ్వు
నేను ఏం చేసిన అసలు చెప్పు ఒక మాట.
RAJAN పంపిస్తావా?
ఇది చేసినా అంటే ఎప్పుడు నా యాక్సెప్ట్ నేను
RAJAN పంపిస్తావా లేదా?
ఫస్ట్ బ్యాలెన్స్ నువ్వు వద్దులే అట్లా మాట్లాడుతుంది.
ఒప్పుకుంటా ఇది చేసినా అని.
ఆ బాయ్ నువ్వు కెమెరా బంద్ చేయి బాయ్.
తీయ తీసుకొచ్చి పడేస్తుంది ఎంతవరకు కరెక్ట్?
బాయ్ నువ్వు కూడా మా మౌనికి సపోర్ట్లా ఉండొద్దు బాయ్, చెప్తున్నా.
ఆమెను పంపించేయి RAJAN,
కెమెరా బంద్ చేయి. ఇట్లాంటివన్నీ పర్సనల్స్ అన్నీ వద్దు, పర్సనల్స్ అన్నీ వద్దు కెమెరా ముందు. నువ్వు లోపల
ఆమెను పంపించి రాజన్. నువ్వు నన్ను కొట్టినా సరే ఈరోజు నాకు నచ్చలేదు RAJAN, నేను ఉండలేకపోతున్నా RAJAN, నేను చూడలేను.
తీసుకోబో లోపలికి. ఇప్పుడు ఇట్లా అంటారు కానీ
లే RAJAN,
ఇప్పుడు ఏం కావాలి చెప్పు? అవుతున్నాయి మౌని మస్తు నీకు.
ఏంది RAJAN నీ ఇద్దరు నాటకాలు నాకు అర్థం కాదు. ఏం చేస్తున్నావు అసలు?
ఏ నువ్వు ఇదే సైకిల్ తెప్పియో చెప్తున్నా MOUNI.
ఏం సైట్ RAJAN?
నువ్వు ఇప్పుడు ఏమన్నావు?
ఏమన్నా
ఇట్లా లేపిస్తుంది అట్లా లేపిస్తుంది అంటే ఏం చేస్తుంది? చేర్చేదానిలా కనిపిస్తుంది ఆమె?
మరి ఎట్లా కనిపిస్తుంది నీకు?
నాకు అర్థం కాదు.
ఒక్కదానికేమో మంచిగా కనిపిస్తుంది, ఎవరికి మంచిగా కనిపించదామే.
ఎవరా మంచి కాదు. ఏమన్నా అట్లా వచ్చినప్పుడు ఏమన్నా బిజీ బిహేవ్ చేసిందా?
ఆ చేయలేదా?
నీకేమన్నా నచ్చలేకున్నట్టుందా?
నేను ప్రూఫ్ చూపిస్తాను కదా, ఆగు.
చూపి చూపి చూపి.
ఫోన్ రాని, ఫోన్ రాని, ఫోన్ రాని, ఫోన్ వచ్చాక చూపిస్తా.
ఏం ఫోను ఫోన్ పగలగొడతా. ఏ నీ అమ్మ అన్ని వేరే వేరే మాట్లాడేస్తున్నావు MOUNI.
ఫోన్ రాని, ఫోన్ ఫోన్ నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ఫోన్ వచ్చాక నేను చూపిస్తాను. మీరు ఎడిటింగ్ రూమ్లో ఏమేమి చేసిర్రు అన్నీ చూపిస్తాను నేను.
సైకిల్ సైకిల్ తెప్పియద్దు, సైకిల్ తెప్పియద్దు, సైకిల్ తెప్పియద్దు.
నువ్వు సైట్ లేకు, నేను ఇది చేసాను. ఏం చేసి ఎందుకు సైట్, ఎందుకు సైట్ రా?
నాకు ఇదే మెంటల్. నాకు లేపుతాము MOUNI. ఇంకా అంటే తమాషాలు ఒక్కొక్కసారి వద్దంటుంటే పదిసార్లు ఓకేనా? ఏ.